ఇప్పటికే చెప్తాను వినండి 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 క్రాంతి గారు క్రాంతి గారు క్రాంతి గారు క్రాంతి గారు అరే క్వశ్చన్ వేసేటప్పుడు వినాలి, క్వశ్చన్ వేసేటప్పుడు వినాలి.
గతంలో గతం గతంలో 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 పవన్ నన్ను కంప్లీట్ చేయనిస్తారా లేదా? నన్ను కంప్లీట్ చేయనిస్తారా లేదా? సార్ చెప్పండి.
తెలంగాణ ఉద్యమ నేపథ్యం వేరు, తెలంగాణ ప్రజలు వేరు. ఇక్కడున్న విద్యార్థులు విసిగి వేసారిపోయినారు కాబట్టి ఇక్కడున్న బీఆర్ఎస్కు పది సంవత్సరాలు ఇచ్చిండ్రు కాబట్టి కాంగ్రెస్ కూడా ఐదు నెలల్లో లేచింది. చాలా సంతోషం. వచ్చుడుతో రేవంత్ అన్న కూడా మంచి మంచి పనులు చేస్తాడు.
రేవంత్ అన్న రేవంత్ అన్న రేవంత్ అన్న రేవంత్ అన్న ఓకే ఓకే
రేవంత్ అన్న ఎస్, రేవంత్ అన్ననే రేవంత్ అన్ననే రేవంత్ అన్ననే అంటున్నా. నేనేమంటున్నా, నేను జనసేనలకు పోకముందే ఈ దేశానికి మోడీ గారు, ఈ రాష్ట్రానికి రేవంత్ గారు, pawan kalyan లాంటి వాళ్ళు, ఇలాంటి ముఖ్యులు చాలా ఇంపార్టెంట్ అని నేను ఇప్పుడు అనలే. ఇదే యూట్యూబ్ ఛానల్లో ఎవరు జార్జి రెడ్డి సినిమా రిలీజ్ అయ్యేటప్పుడు ఏఎంబి మాల్లో వాళ్ళొక షో పెట్టిండ్రు. ఏఎంబి మాల్లో షో పెడితే అదే షోకు పోయి ఆ మూవీ చూసి నేను ఇప్పుడు అన్నా, ఈ రాష్ట్రానికి ఎటువంటి నాయకత్వం కావాలంటే young and dynamic Revanth Reddy లాంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే పవన్ లా పవన్ అన్న లాంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే మోడీ లాంటి వాళ్ళు కావచ్చు, ఇప్పుడున్న యోగి ఆదిత్యనాథ్ లాంటి వాళ్ళు కావచ్చు, వీళ్ళు రావాలని నేను ఆ రోజు చెప్పినా ఈ రోజు చెప్తున్నా. మళ్ళీ మీరు దాన్ని ఏదో
అన్ని కలగలుపుకొని పోతుర్లే మీరు. అంటే ఈ గంపకూరలు అమ్మినట్టు ఉన్నది ఇది.
కలగనుకోని కాదు, మంచోని మంచి అంటాం క్రాంతి గారు, ఇది రాజకీయం కాదు, ప్రజలకు మంచి జరగాలనుకున్నాం. అమెరికా లాంటి అప్పుడు నీకు అపోనెంట్లు ఎవరున్నా కానీ నువ్వు మంచి చేస్తున్నప్పుడు వాళ్ళు మీ దాంట్లోకి వెళ్ళి తీసుకుంటారు తెలుసా. మిగతా దేశాలలో నేను ఏమంటున్నా అంటే మిగతా దేశాలలో ఏం సాంప్రదాయం ఉందంటే రాజకీయం లెక్క చూడరు, అల్టిమేట్ ప్రజలు బాగుపడుతున్నారా, ప్రజల కోసం బాగుపడుతున్నారా అన్నారు. నువ్వు ఇప్పుడు క్రాంతి గారు మంచి చేసిందంటే ఈ రాత్రి కూడా నేను మీ గురించి ఎందుకు వచ్చినాను, ఇప్పుడు దగ్గర దగ్గర టైం నేను మళ్ళీ చెప్తున్నాను ప్రజలారు, ఇప్పుడు ఎందుకంటే వీళ్ళు ఇంటర్వ్యూ అడిగేటప్పుడు ఇగో టెన్ ఫిఫ్టీ వన్ అవుతుందండి, దగ్గర దగ్గర లెవెన్. నీ గురించి నేను ఎక్కడ డెబ్బై కిలోమీటర్ల నుంచి వచ్చినాం, ఎందుకు మంచి చేయాలనుకుంటున్నావు, కొత్త ఛానల్ పెట్టిండ్రు, మీలాంటి వాళ్ళు యంగ్ అండ్ డైనమిక్ గొంతులు కావాలి, మీరు అనేక సమస్యలపైన మీరు పోరాడిన వాళ్ళు, అందుకని మీ గురించి మేము వచ్చినాం. ఇంత అర్ధరాత్రి అయినా మేము ఎందుకు తిండి తినకుండా ఇంతవరకు ఎందుకు వచ్చినాం?
రైట్ రైట్ వచ్చినందుకు చాలా thank you.
అడవులలో కూడా మీరు పెట్టుకున్నారు
And విషయం ఏంటంటే ఇందాక మీరు మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమ నేపథ్యం వేరు, తెలంగాణ పరిస్థితి వేరు అని చెప్పేసి మీరు మాట్లాడారు కదా. అంటే జనసేన గెలవనందుకు మీరు చెప్పినటువంటి మాట అది.
గెలవని అందుకని కాదండి, ఫస్ట్ టైం ఇక్కడ కాంటెస్ట్ చేసింది ఎలక్షన్స్లల్లో, అసెంబ్లీ ఎలక్షన్లో ఫస్ట్ టైం కంటెస్ట్ చేసింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఏంటంటే కొత్త వాళ్ళు, కొత్త వాళ్ళు యంగ్ యంగ్ పీపుల్ కంటెస్ట్ చేసిండ్రు. ఇక్కడ ఉన్న నేపథ్యం వేరు. ఈ ఎలక్షన్స్ పర్టికులర్గా ఒక్కొక్క నిమిషం two thousand twenty three elections ఏదైతే ఉన్నాయో ఈ ఎలక్షన్స్ అనేది వేరు.
రైట్ రైట్ మీరు కంప్లీట్ చేయండి.
ఇక్కడ ప్రజలు రూరల్లో వేరే కోరుకున్నారు, బలమైన పార్టీని ఒకటి కోరుకున్నారు. ఎందుకంటే నిజంగా భరోసా ఇచ్చే పార్టీని కోరుకున్నారు కాబట్టి డెఫినెట్గా కాంగ్రెస్కు రూరల్
భరోసా ఇచ్చే పార్టీ అని మీరు ఒప్పుకుంటున్నారు, అపోనెంట్గా మీరు పోటీ చేసి మరి కాంగ్రెస్ పార్టీని.
ఏది అరే బలవంతుడు కాదు, దాంట్లో తప్పేముందండి, ఏం తప్పులేదు. నేను మళ్ళీ చెప్తున్నా, మేము కంటెస్ట్ చేసింది ఎనిమిది మాత్రమే.
ఎనిమిది మాత్రమే. వాళ్ళక్కడ రూరల్కి వెళ్ళి ప్రజలు, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఒక డెబ్బై ఏళ్ళు అని చూస్తుంది.
అన్ని ఇళ్ళు మీయేనా అన్న?
అన్ని ఇల్లు నావు కాదు, కానీ అన్ని ఎక్కడ ప్రాబ్లం ఉన్నా పోతాం.
ఎక్కడ ప్రాబ్లం ఉన్నా పోతాం.
ఇప్పుడు నేను ఏ ఛానల్ ఉన్నా పోతలేనా, ఏ ఛానల్ ఉన్నా పోతలేనా, ఏ ఛానల్ ఉన్నా పోతలేనా, ఏ ప్రాబ్లం ఉన్నా పోతలేనా?
కానీ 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 ఒక ఒక విషయం నేనే అంటున్నా కదా, sampath nayak అనే వ్యక్తి సమస్యలు ఎక్కడ ఉంటే అక్కడ ఉంటాడు. నేను కాదంటలేను, దీంట్లో దీంట్లో కాదనే పరిస్థితి లేదు. కాకపోతే sampath nayak రాజకీయంగా ఒక రాజకీయ నాయకుడిగా ప్రతి రాజకీయ పార్టీని ప్రతి రాజకీయ పార్టీని కూడా ఓన్ చేసుకునే మాట్లాడుతున్నాం.
నేను విద్యార్థి నాయకులు లెక్క మాట్లాడుతున్నా. ఏది ఓనేం చేయలేదు క్రాంతి గారు.
అటు కాంగ్రెస్ పార్టీని, ఇటు బీజేపీ పార్టీని, ఇటు టీడీపీ పార్టీని, ఇటు ఉంటున్న janasena party
క్రాంతి గారు మళ్ళీ చెప్తున్నా, నేను ఓన్ ఏం చేసుకొని మాట్లాడతలేను. నేను రాజకీయానికి రాకముందే నీకు మళ్ళీ చెప్తున్నా, నేను మాట్లాడింది తమ్ముడు మీరు ఎవరైనా కెమెరామెన్ ఉన్నారు కదా, sampath nayak అని జార్జ్ రెడ్డి గురించి అని కొట్టి చూడండి, మీ మీ యాంకర్కి నేను ఇప్పుడే చూపిస్తాను. నేను జనసేన పార్టీలో పోకముందే రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా pawan kalyan గారు లాంటి వాళ్ళు కావాలని, అదేవిధంగా మోడీ లాంటి వాళ్ళు, నేను స్వతహాగా కోరుకున్నా.
మీరు కోరుకున్నారు.
వచ్చుడుతోని పది రోజులలో రేవంత్ అన్న మంచి మంచి పనులు చేసుకుంటూ పోతుండు. ప్రజాభవన్ అనుకున్న కాడ ప్రజాభవన్లో ఇంతకు ముందు ఒక పేదోడు ఎక్కడ పోయే పరిస్థితి లేదు. గదరన్న లాంటి వాళ్ళు పోతే గేటు దగ్గర కూకున్న వాళ్ళు ఇవాళ పోయి పిల్లలు పోయి అక్కడ ఆడుకుంటారు. బరాబర్ చెప్తున్నాం, సెక్రటరీలు ఇవాళ పోయి ఆడుకుంటున్నారు. అంటే అంటే నీకు పది నీకు మళ్ళీ ఇదే నేను అదే మాట మీ సిగ్నేచర్ స్టూడియోలో చెప్పిన, పది రోజులకే కాదు, పది రోజులకే బరాబర్ నేను కూడా క్వశ్చన్ వేస్తా.
ఇప్పుడు ఇంతవరకు కూడా రైతు బంధు రాలేదు సంపత్ గారు, మీకు తెలుసా ఈ విషయం?
ఇదే రేవంత్ రెడ్డి అన్నాను, ఇప్పుడు ప్రజాభవన్లో పేపర్లో అందరి దగ్గర అర్జీలు తీసుకుంటాడు కదా, ఒక నెల రెండు నెలలు అయిపోయిన తర్వాత చూడండి అవే అర్జీలు ఏమైనాయి అని చెప్పేసి రేవంత్ రెడ్డి అన్న మీరు వచ్చుడుతోనే మంచిగా చెప్పిండ్రు, ప్రజాభవన్లో గొప్పగా పెట్టిండ్రు, ప్రజా దర్బార్ అని పెట్టిండ్రు కదా, ఇప్పుడు ప్రజల నుంచి తీసుకుంటున్నారు కదా అప్లికేషన్స్, మీరు ఏం చేస్తున్నారు? మా ఫ్రెండ్ మిత్రుంది కూడా నేను చెప్పిన కదా, నేను ఇప్పుడు అది మీకు చెప్తాను, అది కిషోర్ గారిదని, నేను అది ఒక్క నిమిషం మీకు విత్ ప్రూఫ్స్తో చూపిస్తా. అదేందిగా మేము కూడా ఒకటి పోయి ఇచ్చినాం. డియర్ ఏఎస్ కిషోర్ గారు నమస్కారం, Telangana chief minister Prajavani take takes note of your grievance, grievance తీసుకున్నామని your issue will be attend shortly అని చెప్పినాం. అడుగుతాం కదా, అడుగుతాం, ఎక్కడ అడగడానికి అట్లాంటిది ఏం లేదు. ఎందుకంటే మేము ఆల్రెడీ మా మా ఆయుధాన్ని మేము అక్కడొకటి పెట్టుకొని ఉన్నాం. రేపటి రోజులో ఏంటిది రేవంత్ అన్న ఇది ఏంటిదని ఇది కూడా అడుగుతాం. క్వశ్చన్ ఎక్కడ గొంతు ఎక్కడ చచ్చిపోతేనే గొంతు ఆగుతుంది క్రాంతి గారు. నేను ఇదే అంటున్నాను. నాకొకటి ఈ ఎలక్షన్స్లో పోయినాం, మనోడెవాడు మందోడెవాడు ఎట్లా ముంచుతాడు, ఎట్లా చెయ్యిద్దామని ఎవడెవడు వస్తాడు, అది కూడా బరాబర్గా అర్థమైంది.
అంత అర్థమైంది ఇక. ఎన్నిసార్లు చెప్తున్నారంటే చాలా బాధ ఉన్నది మీకు మోసం చేసిన వాళ్ళ మీద.
అంటే అల్టిమేట్ ప్రజలు మనం మనం గెలిస్తే మనం ప్రజలకు మంచి చేద్దాం అనుకున్నాం. మనకు నేను
pawan kalyan గారు వైరాకు రాలేదు కదా, మరి బీజేపీ అభ్యర్థులు పోటీ చేసేటటువంటి స్థానాల్లో pawan kalyan గారు పోయి మీలాంటి గిరిజన బిడ్డ పోటీ చేసే వైరా నియోజకవర్గానికి pawan kalyan గారు ఎందుకు రాలే?
pawan kalyan దూతగా sampath nayak సరిపోతాడు అనుకున్నాడు కాబట్టి అందుకనే నేను కూడా నేనేమంటున్నా అంటే ఇక్కడ లేదు అంటే అక్కడున్న ప్యాటర్న్ వేరు.
కానీ సరిపోలే కదా ఆడ, సరిపోలే కదా. అంటే రఘునందన్ రావు దగ్గరికి కూడా పోయి pawan kalyan గారు ప్రచారం చేయడం జరిగింది. అంటే రఘునందన్ రావు గారికి మించినటువంటి వ్యక్తి జనసేన సంపద.
అంటే అక్కడున్న వేరే కారణాలు ఉండే ఉండే కావచ్చు, పవన్ అన్న అందుకే రాలేకపోయిండు కావచ్చు. కొత్తగూడెంకి అయితే వచ్చింది మా పక్క కాన్స్టిట్యున్సీకి.
బాధ అనిపించిందా pawan kalyan గారు ఇక్కడ కూడా వచ్చి ఉంటే ఇంకా నా ఓట్ల రెట్టింపు ఓట్ల సంఖ్య పెరిగేది అని అని చెప్పేసి మీకు ఏమైనా అనిపించింది?
నాకు అట్లా అనిపించలే, కానీ sampath nayak అనే సత్తా ఏందో చూపించుకుందామని అనుకున్నా. ఆ చాయిస్ అని అనిపించింది. మీరు ఇదే వైరాగ్ పోయి అడిగితే మంచిగా జనాలు అయితే నన్ను మంచిగా రిసీవ్ చేసుకున్నారని అంటా.
ఓకే,
ఆయన రానందుకు ఏం బాధ అనిపించలేదు, ఎందుకంటే నాయకుడిగా వస్తే మంచిగా ఉండేది, బాగుండేది. కానీ నాకు కూడా ఒక చాయిస్ దొరికింది కదా, ఎట్లా చేసుకోవాలనేది నాకైతే ఒకటి తెలిసింది.
Right, okay. ఇవన్నీ విషయాలు పక్కన పెడితే ఇప్పుడు కొత్తగా తెరపైకి వ్యూహం అనే సినిమా వచ్చింది. ఈ వ్యూహం అనే సినిమాలో pawan kalyan గారికి సంబంధించినటువంటి పాత్ర కూడా ఉంది. దీన్ని రామ్ గోపాల్ వర్మ గారు చిత్రీకరించారు.
ఆ బడుద్దాయి గురించి మాట్లాడుకొని వేస్ట్ మనిషిని, బడుద్దాయి గురించి మాట్లాడుకొని వేస్ట్. నేను చెప్తున్నా కొంచెం ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత పాపం అతని పరిస్థితి ఏంటిదా అని ఆలోచిస్తాను. మీరు మీరు వాడే కెమెరాలతో సినిమాలు తీసుకునేటువంటి ఆయన గురించి ఎక్కువ నేను మాట్లాడలేను. ఆయన ఏంటంటే ప్రతిదీ ఇప్పుడు నేను ఒక మాట, ఆయన కూడా బర్రెలక్క బర్రెలక్క గురించి మాట్లాడుకుంటూ అతను కూడా రామ్ గోపాల్ వర్మ కూడా బర్రెలక్క గురించి మాట్లాడుతాడు. అరే సన్నాసి, నీకంటే జూనియర్స్ కొత్త కొత్తగా వచ్చిన డైరెక్టర్లు రోజుకు వంద కోట్ల సినిమా తీస్తారు. ఇప్పుడు వంద కోట్ల సినిమా తీస్తారు.
మీరు ఒక ప్రముఖ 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 దర్శకుడిని పట్టుకొని
ఏం ప్రముఖ? దేనికి ప్రముఖ? దేనికి ప్రముఖ అంటున్నా? ఏ దేనికి ప్రముఖ? సమాజ సేవ గురించి చేసిండా? ప్రజల గురించి ఏమైనా మంచి చేసిండా? ఆడవాళ్ళ ఆడవాళ్ళ శరీరాలతోని సినిమాలు చేసుకుంటే డబ్బులు సంపాదించుకునే కాళ్ళు నాకే సన్నాసి గాని గురించి ప్రముఖ అంటారు ఏందండి? ఇప్పుడు ఒక్కొక్క నిమిషం, అరే నువ్వు నువ్వు అతని గురించి ఒక్కొక్క నిమిషం చెప్పే చెప్పేనాని బర్రెలక్క గురించి మాట్లాడి రామ్ గోపాల్ వర్మ, నువ్వు బర్రెలక్క గురించి మాట్లాడుతున్నావు కదా, నీకంటే వచ్చిన జూనియర్ జూనియర్ డైరెక్టర్లు అద్భుతమైన సినిమాలు తీస్తాను.
ఎంతో మంది డైరెక్టర్లు కూడా తనని ఇన్స్ తనని ఇన్స్పిరేషన్గా తీసుకొని డైరెక్షన్లోకి వచ్చినటువంటి అవకాశాలు.
నీకంటే వచ్చిన జూనియర్ అంటే నీ మీ దగ్గరికి వెళ్ళి ఈ పూరి జగన్నాథ్ పూరి జగన్నాథ్ గారు లాంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే రాజమౌళి లాంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే మొన్నటికి మొన్న సందీప్ వంగ మా వరంగల్ బిడ్డ, ఆయన పోతే ఆయన దగ్గర లాంటి వాళ్ళు ఇవాళ ఆయన ఒక్కొక్క సినిమా తీస్తా అంటే టాప్ టాప్ సినిమాలు తీసినాని ఇవాళ ఆయన పోయి ఇవన్నీ పనికిరాని గివి గివి సినిమాలు అంటారా, గీ సినిమాలు అంటారా?
మీ మీరు ఎందుకు అనుకుంటారు రామ్ గోపాల్ వర్మ రామ్ గోపాల్ వర్మ గారు వ్యూహం వెనకాల ఏం వ్యూహం ఉందని అనుకుంటారు మీరు?
బుద్ధి ఉండాలి కదా. ఏం బొంద వ్యూహం ఉంటుంది, ఆయన గురించి మాట్లాడుకొని వేస్ట్, టైం వేస్ట్. అరే నేను ఏమంటున్నా, నిజంగా రామ్ గోపాల్ వర్మ పాపం ఇందాక ఎవరు బీఎస్పీలోకి వెళ్ళి పోటీ చేసిన అక్క గురించి మాట్లాడిండ్రా, లేకపోతే మెదక్లో ఉన్న ఆ ఆడబిడ్డ గురించి మాట్లాడిండ్రా? ఎప్పుడైనా మాట్లాడిండ్రా? ఆమె ఒక్కదానిపైన ఏం మాట్లాడిందంటే ఏం లేదు, హైప్ వచ్చింది, హైప్ క్రియేట్ అయింది, హైప్ క్రియేట్ అయిన దానిపైనే మాట్లాడుకుంటారు. కా పాపం సీఎం జగన్ గారు నవ్వొత్తది, కోడిగుడ్డుకు ఆలుగడ్డకు, సారీ ఏంది ఉల్లిగడ్డకు ఆలుగడ్డకు, ఆ ఉల్లిగడ్డకు ఆలుగడ్డ ఆలుగడ్డకు తేడా తెలవకుండా మాట్లా ఆయన కూడా బర్రెలక్క గురించి మాట్లాడిందంటే పాపం ఆయన ఎంత ఇన్నర్ ఫీలింగ్లో పడిపోయిండో అప్పుడు అర్థమవుతుంది. అరే కొత్త తరాన్ని ముందుకు తీసుకెళ్దామని pawan kalyan pawan kalyan గారు లాంటి వాళ్ళు ఒక యంగ్ బ్లడ్ను బయటికి తీసుకొద్దామని అని వదిలిండు. చేసిన తప్పేముంది? ప్రజాక్షేత్రంలో పోరాడినాం, రాలేదు, తక్కువ వచ్చినాయి.
వాళ్ళ పార్టీ కంటే నాలుగు వందల పదమూడు, నాలుగు వందల తొమ్మిదిలు, మూడు వందల ఆరులు అయితే రాలే కదా. మరి దాని గురించి రామ్ గోపాల్ వర్మ, నువ్వు దీని గురించి మాట్లాడాలి. రామ్ గోపాల్ వర్మ ఏది అది ఫోటో చూపిస్తా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. రామ్ గోపాల్ వర్మ లో గ్రేడ్ సినిమాలు తీసుకునే రామ్ గోపాల్ వర్మ, ఆ రోజు నీ ఇంటికి వస్తే నువ్వు భయపడి దాక్కున్నావు కదా బాత్రూంలో. నీ అన్న లెక్క నీ తమ్ముని లెక్క అడుగుతున్నా. నువ్వు బర్రెలక్క గురించి మాట్లాడినావు కదా, జనసేన పార్టీకి వస్తే pawan kalyan బర్రెలక్క అనేవా. నీ మూతి నీ ముక్కు ఎట్లుంటుందో కానీ ఇంకో నువ్వు దీని గురించి మాట్లాడు రామ్ గోపాల్ వర్మ. బాల్కొండల నాలుగు వందల పదకొండుకు ఎందుకు వచ్చినాయి రామ్ గోపాల్ వర్మ? తాగుబోతు రామ్ గోపాల్ వర్మ ఎందుకు వచ్చినాయి నువ్వు అడగాలి. ఇది వైఎస్ఆర్ దేనికి వైఎస్ఆర్సీపీ పార్టీకి నాలుగు వందల పదకొండు, ఇగో ఇక్కడ నాలుగు వందల కోరుట్ల నాలుగు వందల నలభై రెండు, మెదక్ల నాలుగు వందల అరవై ఐదు, ఇగో మరీ దరిద్రంగా జనగాంల మూడు వందల అరవై నాలుగు. తమ్ముడు ఇది జూమ్ చేయి, జనగాంల మూడు వందల అరవై నాలుగు మీ బతుకులకు. నువ్వు బర్రెలక్క గురించి మాట్లాడేటప్పుడు, pawan kalyan గురించి మాట్లాడేటప్పుడు తాగుబోతు రామ్ గోపాల్ వర్మ ఇది మాట్లాడు. రెండు వేల పద్నాలుగులో మీ వైఎస్ఆర్సిపి పార్టీ ఇక్కడ తెలంగాణలో పోటీ చేస్తే రాళ్లతో ఎందుకు ఉరికిచ్చినామనేది మాట్లాడు. మహబూబాద్లో మహబూబాద్ రాళ్ళు ఎందుకు ముద్దాడినాయని చెప్పు, ఎందుకు కొట్లాడినాయని చెప్పు. నా మిత్రుడు కోదాడలా ఎందుకు విజయమ్మ కారును అడ్డుకున్నాడని అది చెప్పు. తాగుబోతు రామ్ గోపాల్ వర్మ నువ్వా మాట్లాడేది? తాగుబోతు సన్నాసి కాని ఆడోళ్ళ ఆడబిడ్డల కాళ్ళు నాకేటోని ఏం
ఇది ఆయన స్వతంత్రము, ఇది నా స్వేచ్ఛ, ఇది నాకు ఇచ్చినటువంటి స్వేచ్ఛ అని అంటాడు ఆయన.
ఏం స్వేచ్ఛనండి? Worst worst candidate.
Strong counter ఇస్తున్నారు కదా మరి ఈ వేదికగా మీరు.
కౌంటరా పాడా? బుద్ధి లేనంత నాకేం కౌంటర్ చెప్పండి. దీని గురించి మాట్లాడమని చెప్పండి ఫస్ట్. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఇక్కడ కాంటాక్ట్ చేసింది కదా, సంపద గాడో లేకపోతే క్రాంతో ఇది మ్యానిపులేట్ చేసింది కాదు కదా. ఇదంతా ఎలక్షన్ కొట్టుకొని చూడమని చెప్పండి
ఒకవేళ తప్పకుండా ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా ఇది ట్యాగ్ చేస్తూ మరి రామ్ గోపాల్ వర్మ మాట్లాడతాడు.
అని బొంద భయపడతాడు.
ఎందుకు మీరు దాడి చేయాల్సి వచ్చింది రామ్ గోపాల్ వర్మ ఇంటికి పోయి?
దాడి అనకు క్రాంతి, మాట్లాడదామని పోయినాం, మాట్లాడదామని పోతే భయపడిపోయి బాత్రూంలో దాక్కున్నాడు.
మాట్లాడనీకి పోతే భయపడి బాత్రూంలో ఎవరు దాచుకోరు.
మరి దాక్కున్నాడు.
ఏం భయపెట్టారో మీరు, భయపెట్టారు కావచ్చు.
మరి నన్ను ఏం చేయడు? చార్ ఫీట్ తీన్ ఫీట్కి నేనేం భయపెట్టాలి క్రాంతి, నేనేం మాట్లాడాలి? మొత్తం పోయి వచ్చిన తర్వాత ఆ రోజు టీవీ ఫైవ్ మూర్తితోని నేను ఇలా మీకు గుర్తుకొచ్చింది కాబట్టి చెప్తా పోటు. ఏ మిస్టర్ రామ్ గోపాల్ వర్మ ఎట్లా మాట్లాడింది తెలుసా? ఆ రోజు ఇంటికి పోయి వచ్చిన తర్వాత అంతా అయిపోయిన తర్వాత టీవీ ఫైవ్ మూర్తిని పెట్టుకొని ఆ బండి పైన కొంతమంది బౌన్సర్లను పెట్టుకొని ఇట్లా ఇప్పుడు రండి ఎవరు వస్తారో అనుకుంటా, ఇప్పుడు రండి కూడా కాదు, ఇదంతా నా సైన్యం నా ఫ్యాన్స్ అనుకుంటా మాట్లాడిండు. ఏం రామ్ గోపాల్ వర్మ, మనిషివై పుట్టినవు, మనిషివై ఉండు. నాలుగు రోజుల జీవితం రామ్ గోపాల్ వర్మ.
నీ బతుకెంత చెప్పు? నాలుగు రోజుల జీవితానికి నువ్వు ఇంత ఉరుకులాడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఆచితూచి ఆలోచించు. నువ్వు మాట్లాడినావు కదా, నువ్వు దీని గురించి మాట్లాడు, వైఎస్ఆర్సీపీకి వచ్చిన ఓట్ల గురించి మాట్లాడు. నేను ఇప్పటివరకు ఎవరితో ఇంటర్వ్యూ ఇయ్యలే, కానీ ఇవాళ ఇస్తున్నా. తమ్ముని దగ్గరికి వచ్చి నేను ఇస్తున్నా. నువ్వు మీరు బర్రెలక్క గురించి నేను మీరు అని కూడా నేను మాట్లాడను, ఎందుకంటే నువ్వంటే నాకు ఇష్టం. మా pawan kalyan janasena party అంటే నువ్వు పవన్ అన్న ఎంత ఇష్టమో, I love you, I love you Ram Gopal Varma.
అట్లా ఇట్లా అంటే అటు తిడతారు, ఇటు ఆడు మళ్ళా
ఆడంటే నాకు ఇష్టం, నాకు ప్రేమ. రామ్ గోపాల్ వర్మ గాడు అంటే నాకు ఇష్టం. నా ప్రేమ అంత గొప్పది, నా నా ప్రేమ నా ప్రేమ అంత గొప్పది, నా అన్నవాడు.
రామ్ గోపాల్ వర్మ వస్తుండు మీకు. ఓకే, ఈ రామ్ గోపాల్ వర్మ విషయం కావచ్చు, లేకపోతే మీ ఓటమి సంబంధించినటువంటి విషయాలు పక్కన పెడితే, తెలంగాణలో ప్రభుత్వం మారింది. పదేళ్ళు పాలించినటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ టీఆర్ఎస్గా ఉన్నటువంటి ప్రభుత్వం మారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం బాగుంటుంది అని అనుకుంటుర్రా, బాగుండే బీఆర్ఎస్ ప్రభుత్వమే అని అనుకుంటుర్రా మీరు?
అంటే నేను ఛాయిస్ ఇవ్వాలి అంటున్నాను. ఇంతకుముందు నాకు క్రాంతి ఎవరో నాకు తెలియకపోయేది. క్రాంతి గారు నాకు వచ్చి INTERVIEWS వచ్చిన తర్వాత అరే ఎఫిషియన్స్ పర్సన్, ఇతని గురించి రావాలనుకున్నాను కాబట్టి ఈ పదకొండు గంటలకు నేను నీ గురించి రావడం జరిగింది. ఎందుకంటే ఎవరికైనా ఛాయిస్ ఇవ్వాలి, కొత్త థాట్స్ రావాలి. నేను ఒక్కటే అనుకుంటున్నా, కొత్త తరం రావాలి, కొత్త థాట్స్ రావాలి. ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఇక్కడ అనేక కంపెనీలు రావాలి.
అంటే ఇప్పుడు కేటీఆర్ గారు IT మినిస్టర్గా తన ఎఫర్ట్స్ పెట్టి చాలా కంపెనీలు తేవడం జరిగింది. అంతా అంటే ఒక రకంగా ఐటీని తెలంగాణలో కావచ్చు, హైదరాబాద్లో కావచ్చు వృద్ధిపరిచింది, అభివృద్ధి పథంలో నడిపించింది కేటీ రామారావు అని చెప్పేసి ఒక ముద్ర వేసుకున్నాడు.
అంటే
దాన్ని ఓవర్కమ్ చేసేటటువంటి క్యాండిడేట్ క్యాండిడేట్స్ ఉన్నారంటారా?
తెలంగాణ బిడ్డలకి ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చింది అనేది ఇంపార్టెంట్ క్రాంతి గారు. నేను ఏమంటున్నా అంటే ఇవాళ ఇంకా వాటర్ వాటర్ వచ్చిన కాడికైతే అంతో కొంత ఇంతకంటే మెరుగ్గా ఉంది, పవర్ ఇంతకంటే మెరుగ్గా వచ్చింది, నేను కాదంటలేను. కానీ విద్యార్థులకు ఎందుకంటే ఒక ఓయూ బిడ్డగా నేను ఏమంటున్నా అంటే విద్యా వ్యవస్థల పారదర్శకత లేకుండా పోయింది. ఇంటర్మీడియట్ విద్యార్థులు చనిపోవడం కావచ్చు, అది గ్లోబరీన సంస్థకి ఇవ్వడం కావచ్చు, గ్రూప్ టూ ఉద్యోగం కావచ్చు. నా ఇంట్లోనే ఉన్నారు చదువుకునేటోళ్ళు, గ్రూప్ టూ ఒక రెండు మూడు సార్లు క్యాన్సలైజేషన్ చేసుకుంటూ పెట్టుకుంటూ పోతుంటే చదివి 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 వాడు రాత్రనక పగలనక కష్టపడి చదువుకుంటుండి గ్రూప్ టూను రద్దు చేపించి, పేపర్లు చూచిరాత పేపర్ల లెక్క నువ్వు లీకేజ్ చేయించి గ్రూప్ వన్ని క్యాన్సిల్ చేయించేస్తే ఇంకా ఈ విద్యార్థి ఎక్కడికి పోతాడు? అంటే నేను ఏమంటున్నా అంటే వాడు ఫస్ట్ స్టాండర్డ్ నుంచి డిగ్రీ వరకు చదవాలి. అంటే దగ్గర దగ్గర ఇది ఒక టెన్త్, టెన్త్ తర్వాత ఇంటర్మీడియట్, ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీ, డిగ్రీ తర్వాత వాడు పీజీ, పీజీ చేసి పిహెచ్డీలు చేసి వాడు సంవత్సరాలు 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 కూర్చొని జీవితం మొత్తం ఇక్కడికి అయిపోతాయి. నువ్వు సరిగ్గా ఉద్యోగాలు లేవు. టీఎస్పీఎస్సీ ఏదైతే ఉందో జిరాక్స్ సెంటర్ల నుండి వాటికి దొరికేది క్వశ్చన్ పేపర్లు. ఇంకా విద్యా వ్యవస్థ దేనికి? ఇంటర్మీడియట్ విద్యార్థులకు సావుకు గల కారణాలు ఎవరు? గ్రూప్ టూకి ఉద్యోగం ప్రవళిక సూసైడ్ చేసుకున్నదండి. సూసైడ్ చేసుకుంటే కళ్ళ ముందు ఆమె ఒక్క గ్రూప్ టూకు అప్లై చేయలే, గ్రూప్ వన్కి అప్లై చేయలే అనుకుంటా కేటీ రామారావు గారు చెప్తే ఎన్ని అబద్ధాలండి. నేను ఏమంటున్నా అంటే ఉన్న కాడికి చేసిండు, నేను కాదంటలేను, కానీ ఇంకా అది బెస్ట్ చేయాల్సింది ఉండే. నీకు నీకు ఏమంటున్నా అంటే హైదరాబాద్ చుట్టూ, హైదరాబాద్ నుంచి ఎక్కడికి వెళ్ళి చూసినా తెలంగాణ ప్రాంతం హార్డ్లీ మూడు వందల కిలోమీటర్లు అండి, రెండు వందల యాభై. ఇక్కడ చూసుకుంటే ఆదిలాబాద్ కావచ్చు, కానీ ఇక్కడ చూసుకుంటే ఖమ్మం కావచ్చు, కానీ ఇక్కడ చూసుకుంటే నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్, ఎక్కడికి పోయినా పాలన అనేది నీకు సౌకర్యవంతంగా అయింది. ఇంకా నీకు గొప్పగా చేయొచ్చు
చేయలేకపోయారని అంటారు.
బరాబర్. నీకు సంక్షేమ పథకాలు ఎవరికి ఇవ్వాలి క్రాంతి గారు? ఒక మాట నేను చెప్తున్నా, వంద ఎకరాల ఉన్నోనికి సంక్షేమ పథకం అంటారా అండి? మీరు చెప్పాలి, నేను మీకు అడుగుతున్నాను.
అది కరెక్ట్ కాదు, కరెక్ట్,
వంద ఎకరాల ఉన్నోనికి సంక్షేమ పథకం అంటారా? సంక్షేమ పథకాలు అంటే ఏంది? పేద బిడ్డల పేద బిడ్డలకు ఉండాలి. ఐదు ఎకరాల ఉన్నోనుకో పది ఎకరాల ఉన్నోనుకో నువ్వు అది సంక్షేమం అంటారు. కానీ వందల ఎకరాలు ట్యాక్స్ మొత్తం కట్టి నువ్వు వాడు ఎక్కడనో ఉంటే వానికి కూడా పెట్టుకుంటూ పోతుంటే ఇవి ఎక్కడ సంక్షేమ పథకాలు
రైట్, ఓకే. అది అలా ఉంటే ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉచిత బస్సు వల్ల రోజుకు నాలుగు కోట్ల రూపాయల నష్టం వస్తున్నది టీఎస్ఆర్టీసీకి. దీన్ని ఎట్లా మీరు పూరిస్తారు, ఎక్కడ మళ్ళీ ట్యాక్సులు వేసి జనాల పైన వసూలు చేస్తారు అని అన్నది కొంతమంది ప్రజలు అడుగుతున్నటువంటి అంశం.
అంటే ఇది కొన్ని రోజులు చూడాలి క్రాంతి గారు,
దీన్ని మీరు ఏకీభవిస్తారా ఈ ఉచిత బస్సు సౌకర్యాల వల్ల?
దీన్ని కొన్ని రోజులు చెక్ చూడాలి అంటుంది. ఇప్పుడు ప్రభుత్వాలు ఎందుకంటే ప్రజలకు ఎట్లా ఉచితాలకు అలవాటు చేసిండ్రండి. మెయిన్గా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఎందుకంటే ఉచితాలను అలవాటు చేసిందంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈ ప్రభుత్వం
ఉచితాల వల్ల అంటే అటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇటు తెలంగాణ, రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకు నష్టమా లాభమా?
మన పక్క కంట్రీస్ లెక్క చూసుకుంటే ఉచితాలు అక్కడ విద్య వైద్యం అనేది రెండు ఉచితం ఇస్తే చాలండి, ఎక్కువేమొద్దు. వైద్యానికి ఇవాళ మా చిన్న ఎల్కేజీ అబ్బాయి ఇవాళ పోవాలంటే లక్ష నుంచి లక్ష యాభై వేల అండి కొన్ని స్కూల్స్లో. ఇది ఎక్కడిదండి, ఇది ఎక్కడ దోపిడండి? థర్టీ పర్సెంట్ ఏమో సెంట్రల్ ఇవ్వాలంటది ప్రైవేట్ దాంట్లో, అక్కడ కూడా ఇవ్వాలంటే కానీ ఎక్కడైతుంది? ఎక్కడైతలేదు కదా. నేనేమంటున్నా అంటే వైద్యం ఇవాళ మీరు వైద్యం అన్నారు కదా, ఒకసారి గాంధీ హాస్పిటల్కి ఒకసారి పోయి చూసిరండి ఎట్లయితున్నో. ఇవి రెండు చాలు ప్రజలకు,
విద్యా వైద్యం ఉచితంగా ఇవ్వాలంటారు ప్రభుత్వం.
ఇవి రెండు అయితే చాలు నా దృష్టిలో అయితే.
ఓకే రైట్, మీరు అంటున్నట్టు టీడీపీతో పొత్తులో వెళ్తున్నటువంటి మీ janasena party కనుక అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్లో ఉచితంగా వైద్యం విద్య అందిస్తారా?
ఎస్, ఎందుకంటే మా నాయకునికి మేము చెప్పేంత వరకే మేము, ఎందుకంటే అది కూడా ఆల్రెడీ విద్యా వైద్యం ఉచితం అని కూడా చెప్పారు. నేను ఇంకా వాళ్ళది ఇంకా మేనిఫెస్టో కూడా బయటికి రాలేదు, ఆల్రెడీ ఇవి ఉంటాయండి.
Right, okay, thank you Sampath గారు, thank you so much. Interview close చేసే ముందు నేను ఒక చిన్న అంశం చెప్తా ఉన్నా ప్రేక్షకులకు.
Janasena party సిద్ధాంతాలు, అదేవిధంగా janasena party ఎందుకు పెట్టాల్సి వచ్చింది, పెట్టిన తర్వాత క్రమేపీ ఏం జరుగుతూ ఉన్నది, ఓన్లీ పార్టీకి సంబంధించినటువంటి విషయాలు కూడా మరొక ఇంటర్వ్యూలో సంపత్ గారితో చర్చిస్తా. అండ్ ఇంటర్వ్యూ క్లోజ్ చేసే ముందు నేను కొంతమంది పేర్లు చెప్తా, వాళ్ళకి సంబంధించి మీరు వన్ వర్డ్ ఆన్సర్ ఇవ్వాల్సి ఉంటుంది. ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రస్తుత ముఖ్యమంత్రి Revanth Reddy,
Young person, dynamic చేస్తాడు అనుకుంటున్నాను.
తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్,
ఇంకా బాగా చేయాల్సింది ఉండే, ఎందుకంటే టూ టర్మ్స్ ఆల్రెడీ ప్రజలు చాయిస్ ఇచ్చిండ్రు, కానీ విద్యార్థులను విస్మరించిండ్రు. కేవలం కేసీఆర్ గారు మీరు కేవలం ఉద్యమకారులను కానీ గుండెలు పెట్టుకుంటే ఇవాళ మళ్ళీ మీరే అయ్యేటప్పుడు.
కేటీఆర్,
కేటీఆర్ అన్న పాష్ పనిచేస్తాడు, IT మినిస్టర్గా చూడాలి, ఫైర్ బ్రాండ్, మాట్లాడి వేస్ట్, ఫైర్ బ్రాండ్, ఇంకా రావాలి, నో కామెంట్స్.
హరీష్ రావు, శ్రీధర్ బాబు, జగ్గారెడ్డి, రామ్ గోపాల్ వర్మ, బండి సంజయ్, ధర్మపురి అరవింద్, కిషన్ రెడ్డి, pawan kalyan,
నీతి న్యాయం ధర్మం గురించి ప్రజల గురించి పోరాడే వ్యక్తి.
ఆర్కే రోజా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి,
తెలియదు. ప్రజలు ఇచ్చిన దాన్ని పర్సనల్గా తీసుకొని పోతుండు, కానీ దాన్ని ప్రజలకు స సరైన పాలన ఇస్తే ఇంకా బాగుండేది.
నారా లోకేష్, Nara Chandrababu Naidu, నారా బ్రాహ్మణి, బాలకృష్ణ, జనసేన సంపత్.
No comments. అనుభవం ఉన్న వ్యక్తి, అంతగా సినిమాల వరకు తెలుసు అండి. అది మీరు చెప్పాలి. జనసేన సంపద అంటే ఏంటని మీరు చెప్పాలి. ఒక యాంకర్గా ఉన్నారు, ఇన్ని సంవత్సరాల ప్రజలలో ఉన్నారు కాబట్టి మీరు చెప్పాలి.
నాకు తెలిసి పర్సనల్గా కావచ్చు, లేకపోతే చూస్తున్నటువంటి విధానాల పరంగా జనసేన సంపత్ అనే వ్యక్తి కష్టం ఏడుంటే సంపత్ ఆడుంటాడు.
Thank you Kranthi గారు.
Thank you, thank you so much.